హాయ్, అందరికీ నమస్తే. కుమారుడి కోసం క్రికెట్ మైదానాన్ని నిర్మించాడు ఓ తండ్రి. మరి కుమారుడికి క్రికెట్ క్రికెట్ను కుమారుడిని క్రికెట్ చేయాలనే లక్ష్యంతో లక్షలు వెచ్చించి ఏకంగా తన పొలాన్ని మైదానంగా మార్చాడు ఓ తండ్రి. ఖమ్మం జిల్లా రఘునాథపల్లె పాలెం మండలం వేపకుంట్లలో రైతుకు చెందిన రైతు పొట్లపల్లి నాగరాజు రాజా క్రికెట్ అభిమాని. కుమారుడు మణికంఠను క్రికెటర్ని చేయాలని ఆయన కల. నిరంతర శిక్షణ కోసం ఖమ్మం నగరం నగరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐదున్నర ఎకరాల వ్యవసాయ భూమిని మైదానం సైతం లాన్, ఏడు పీచులు, విశ్రాంతి గదులు, ఇతర సౌకర్యాలు రెండేళ్ల క్రితం రెండున్నర సంవత్సరాల క్రితం సుమారు ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు వెచ్చించారు. ఇతనిని నియమించి నిర్వహణకు నెలకు యాభై వేల రూపాయలు ఖర్చు ఖర్చు చేస్తున్నారు. ప్రతి ఆదివారము ఖమ్మం నగరంలోని వైద్యులు, పోలీసు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది వచ్చి క్రికెట్ ఆడి వెళ్తుంటారు. సమీప జిల్లాల వారు క్రికెట్ పోటీలు నిర్వహిస్తుంటారు. నిర్వహణ నిమిత్తం వారి వద్ద నుంచి నామమాత్రం రుసు రుసుము వసూలు చేస్తున్నారు. ఇలా వచ్చేసరికి తన కుమారుడికి కుమారుడిని ఆడించడం ద్వారా నైపుణ్యం పెరిగేలా చేయగలిగారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న మణి మణికంఠ తండ్రి ఆలోచనకు తగ్గట్టుగా రాణిస్తూ పలు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్నాడు. రెండు వేల ఇరవై ఆరు జనవరి రాజస్థాన్లో నిర్వహించే జాతీయ స్థాయి పాఠశాల క్రీడల్లో తెలంగాణ జట్టు తరపున అండర్ నైన్టీన్ జట్టుకు ఎంపికయ్యాడు. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వార్తలు లైవ్ కార్యక్రమం ఉంటుంది. ఆ లైవ్ కార్యక్రమంలో మంచి ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నాయి. మీరు ఆ లైవ్ కార్యక్రమం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఓం నమః శివాయ.